ఈరోజు చీరాలలోని ముక్కోణం పార్క్ వద్ద భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించిన చీరాల మాజీ శాసనసభ్యులు ఆమంచి కృష్ణమోహన్. ఈ కార్యక్రమంలో చీరాల పట్టణం దళిత నాయకులు మరియు ఆమంచి కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రూపంలో ప్రచురించినటువంటి సర్వమత సమ్మిళితమైన సమానత్వంతో కూడుకున్నటువంటి ఒక అతి పెద్ద గ్రంథం ఖురాన్, బైబుల్, భగవద్గీత అన్నిటికీ మిన్నగా ఈ ప్రపంచ మానవాళి ఎలా ఎదగాలనేది అందులో క్షుణ్ణంగా ప్రచురించబడింది. ఇవాళ భారతదేశంలో అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి కూడా మొదటి గుర్తొచ్చేటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఉదాహరణకి మొన్న చంద్రబాబు నాయుడు గారిని కరెక్ట్గా సంవత్సరం రెండు నెలల క్రితం జైల్లో పెడితే రాజమండ్రి జైల్లో ప్రజాస్వామ్యం గురించి అలానే రాజ్యాంగం గురించి ప్రస్తావించి అంజ అంబేద్కర్ గారిని చంద్రబాబు నాయుడు గారు, ఆయన వర్గీయులు, పార్టీ వర్గీయులు గుర్తు తెచ్చుకున్నారు. అలానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కేసులు పెట్టారని చెప్పి ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి రోడ్డు మీదకి వచ్చి ఆయన నామాన్నే జపిస్తున్నారు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే భారతదేశంలోనే కాదు ప్రపంచంలో నిజాయితీగా ప్రజాస్వామ్యబద్ధంగా బతకాలనుకునే ప్రతి ఒక్కడికి అంబేద్కర్ గారి యొక్క మార్గమే దిక్కు. అధికారం శాశ్వతం కాదు. ఎవరికైనా సరే అధికారం మీరు చూడండి, సంవత్సరంలో అటు ఉంది, అటు నుంచి మళ్ళీ ఒక రెండు రోజులు ఇటు వచ్చింది. కానీ అంబేద్కరిజం ఏదైతే ఉందో రాజ్యాంగం గ్రంథం రూపంలో మతాలు మనం సాంప్రదాయాల్ని, మనకు ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి వివిధ సంబంధాలను కాపాడటానికి తప్పితే మన దైనందినటువంటి జీవితాన్ని ముందుకు నడిపేదానికి మతంతో పాటు ప్రజాస్వామ్యబద్ధమైన, సాంకేతిక పరమైనటువంటి, రాజ్యాంగబద్ధమైనటువంటి, చట్టబద్ధమైనటువంటి అంశాలే మన దేశాన్ని ముందుకు నడిపిస్తాయి. మరి ముఖ్యంగా సివిలైజ్డ్ సొసైటీ, ఆధునికమైనటువంటి సమాజంలో మతం కన్నా మిన్నగా ఈ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. అధికారం ఎలా వస్తుంది అలా పోద్ది. మన శాశ్వతం, మన తాలూకా హక్కులు శాశ్వతం, మన జీవనం శాశ్వతం. రాజ్యాంగం ఈ భూమి ఉన్నంత కాలం భారతదేశంలోనే కాదు, సమానత్వంతో బతకాలనుకున్న ఏ దేశంలో అయినా సరే అంబేద్కర్ గారు చూసినటువంటి మార్గాన్ని పాటించాల్సిందే.
కాపాడతాం కాపాడతాం రాజ్యాంగాన్ని, కాపాడతాం కాపాడతాం భారత రాజ్యాంగాన్ని కాపాడతాం
ఇది గుర్తుపెట్టుకొని ముఖ్యంగా భారతదేశంలో ఈరోజు రాజ్యాంగ భిన్నమైనటువంటి నియంతృత్వమైనటువంటి పోకళ్ళు ఈరోజు అలముకున్నాయి. దాన్ని నిజాయితీగా, ధైర్యంగా, ఒక లౌకిక తత్వంతో, ఒక సెక్యులర్ వాదంతో ముందుకు నడిపేటటువంటి, అన్ని వర్గాలకి అన్ని కులాలకి హక్కును చేర్చుకొని సమానత్వంగా చూసి కాపాడే గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీగా మీ అందరికీ మేము ఎప్పుడు అంబేద్కర్ గారి పాద ధూళిగా మీకు తోడుంటామని చెప్పి సవినయంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు సమాజం యొక్క హితం కోసం, సమానత్వం కోసం అంబేద్కర్ గారు చూపించినటువంటి మార్గంలో.